కొడవలూరు మండలం గుండాలమ్మపాలెం పద్మనాభ సూత్రం గ్రామాలలో టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ప్రచార రథంలో ప్రజలకు అభివాదం చేస్తూ టీడీపీకి ఓటు వేయాలని కోరారు. ఎమ్మెల్యేగా తనను, ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని గెలిపించి చంద్రబాబు నాయుడును ముఖ్యమంత్రిగా చేసుకోవాలని అభ్యర్థించారు. ఈ సందర్భంగా ఎన్డీఏ కూటమి నాయకులు ఆమెకు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ప్రతిపక్షాలు తమపై చేస్తున్న దుష్ప్రచారాన్ని ప్రజలు నమ్మొద్దని అన్నారు. ప్రజాసేవ చేసేందుకే ప్రత్యక్ష రాజకీయాల్లోకి వచ్చానని తెలిపారు. మాటలు చెప్పి వెళ్లిపోయే వ్యక్తిత్వం తనది కాదని నిరూపిస్తామన్నారు. ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి అభివృద్ధి పనులు చేస్తే గ్రామాలలో సమస్యలు ఎందుకున్నాయని ప్రశ్నించారు. ఏ గ్రామానికి వెళ్లినా స్థానిక ప్రజలు ఎన్నో సమస్యలు తమ దృష్టికి తీసుకొస్తున్నారని తెలిపారు. ఎమ్మెల్యేగా తనను, ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని గెలిపిస్తే సమస్యలు పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయితేనే ప్రజలకు మేలు జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎన్డీఏ కూటమి మండల స్థాయి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
రోడ్డు వేయిస్తానని మాటిస్తున్నాను. ఎందుకంటే ఇప్పుడు నేను అదే దారిలో వచ్చాను, ఆ రోడ్డు ఎట్లుందో చూశాను. తప్పకుండా సీసీ రోడ్డు వేపిస్తామని మాటిస్తున్నాము. హరిజనవాడ, గాంధీ జనసంఘం, నీలగిరి సంఘాలకు సంఘములకు ఇదివరకు ఉన్న శ్మశాన వాటికలకు కనీస వతలు వసతులు ఆధునీకరణ చేపిస్తానని చెప్పి మీకు అందరికీ మాటిస్తున్నాను. ఈ గ్రామ సర్పంచ్ దివ్య గారు టీడీపీ పార్టీ అని ఈ గ్రామానికి ఏది చేయలేదని చెప్పి మీ వాళ్ళు చెప్పున్నారు. ఎలాంటి అభివృద్ధి పనులు చేయక ఈ గ్రామంలో తాగునీటి సమస్య, డ్రైనేజ్ సమస్య ఇవన్నీ ఉన్నాయి. కాబట్టి ఇల్లు లేని నిరుపేదలు కూడా చాలా మంది ఉన్నారు. ఒక్కో ఇంట్లో రెండు మూడు కాపురాలు ఉంటున్నారని చెప్పి కూడా చెప్పారు. ఇవన్నీ కూడా మనము అమల్లోకి తెచ్చుకోవాలంటే తిరిగి మనకి తెలుగుదేశం ప్రభుత్వం రావాలి, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవ్వాలి. దీనికి మీరు నాకు సైకిల్ గుర్తు మీద ఓటు వేయాలి. నేను కూడా అందులో ఒక భాగం కావాలి. మీకు అందరికీ తెలుసు, నేను అందరూ ప్రతి ఊర్లో చెప్తున్నాను, నేను ఇది చెప్పేసి వెళ్ళిపోతారు. దాని తర్వాత రాజకీయ నాయకుల అలవాటు అది కాబట్టి మీకు అది మామూలు అయిపోయింది. చెప్ ఓట్ల కోసం వస్తారు, చెప్తారు, వెళ్ళిపోతారు, దాని తర్వాత మరి కనపడరు అని చెప్పి అనుకుంటున్నారేమో. నేను అలా కాదు. నేను సేవ చేయడాని కోసమై, మీకోసం, మీలో ఒకదాన్నై, మీ సమస్యలు తెలుసుకొని మీలో మమేకమై మీ సమస్యలు తీర్చ దానికి వచ్చిన సేవకురాల్ని కానీ రాజకీయ నాయకురాల్ని మాత్రం కానే కాదు. ప్రతిపక్షాలు చేస్తున్న రాజకీయాలు ఓనమాలు తెలియదు అని చెప్పి చెప్తున్నవి నమ్మబాకండి. నాకు తెలిసిన రాజకీయం ఇదే. ఎవరైతే మనల్ని ఓటు వేసి గెలిపిస్తారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళు ఏమి సమస్యల్లో ఉన్నారో తెలుసుకొని ఆ సమస్యలు చేయడమే, తీర్చడమే రాజకీయ నాయకుల లక్షణం. ఇప్పుడు ఇక్కడ మీరు గుండలంపాలెం ఊర్లో మంచినీళ్ళే లేవంటున్నారు.
ఆ సమస్య ఇంతవరకు ఎందుకు ఎమ్మెల్యే గారికి తెలియదో నాకు అర్థం కావట్లేదు. అదేమంటే డెల్టా ప్రాంతం అభివృద్ధి అంతా చేసేసాను నేను, ఇప్పుడు ఇంతకు ముందు వేరేగా చదువుతున్నాడు, ఇప్పుడు వేరే లిస్టు చదువుతున్నాడు. నేను అడిగినప్పటి నుంచి అభివృద్ధి పనులు నేను ఈ చేశాను అని చెప్పి కోట్లు కోట్లు చదువు, ఇన్ని కోట్లు ఖర్చు పెడితే మీకెందుకు నీళ్లు లేవు? మీ శ్మశానాలకి ఎందుకు కనీసం పూడ్చిపెట్టుకో? ప్రజలారా, మీకు అందరికీ చెప్తున్నాను నేను, నేనైతే అలాంటి రాజకీయ నాయకురాలిని కాదు. మీకు ఇచ్చిన మాటలు తప్పకుండా నిలబెట్టుకుంటానని, మీకు ఎల్లవేళ అందుబాటులో ఉంటానని తెలుగుదేశం నాయకుల దగ్గర నుంచి, కార్యకర్తల దగ్గర నుంచి సామాన్య ప్రజలు కూడా నా ఇంటికి ఎప్పుడైనా రావచ్చు, నా తలుపులు ఎప్పుడే తెరిసే ఉంటాయి. మీ సమస్యలు తీర్చడానికే నేను రాజకీయాల్లోకి వచ్చాను కాబట్టి మిమ్మల్ని తప్పించుకొని పోవాల్సిన అవసరం నాకు లేదు. మిమ్మల్ని తప్పించుకొని వెళ్ళాలంటే అసలు రాజకీయాల్లోకే వచ్చిండేదాన్ని కాదు, మీకోసం వచ్చిన దాన్ని, మీకు సేవ చేయడానికి వచ్చిన దాన్ని. కాబట్టి ఏదైతే మీరు ఈ అభివృద్ధి సంక్షేమం రెండు వచ్చే ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వమో ఆ ప్రభుత్వాన్ని గెలిపించుకోండి. మీరే మీరందరూ గెలిపించుకుంటారని నాకు తెలుసు. అంత గాలి ఉన్నప్పుడే ఈ దివ్యాని ప్రెసిడెంట్గా ఎన్నుకున్నారు. ఆమె కూడా మీకు అందరికీ బాగా పనిచేసిందని మీ వాళ్ళంతా చెప్పారు, మీ గ్రామం వాళ్ళు. కాబట్టి అందరికీ నమస్కారం. తప్పకుండా సైకిల్ గుర్తు మీద ప్రభాకర్ రెడ్డి గారికి ఒక ఓటు, నాకు ఒక ఓటు వేసి గెలిపించమని మిమ్మల్ని అందరినీ ప్రార్థిస్తున్నాను.